నా పేరు మొబైల్ ఫోన్. నేను తెలియని వ్యక్తులు ఎవరో ఉండరు. నేను పాలు తాగు పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ నన్ను ఉపయోగిస్తారు. నేను అందరికీ పరిచయమే. అయితే ఒకప్పుడు నన్ను దూర ప్రాంతంలో ఉన్న వ్యక్తులతో మాట్లాడడానికి నన్ను ఉపయోగించారు. ప్రస్తుత కాలంలో నాలో కొన్ని మార్పులు చేయడం వల్ల అటు ఫోన్ మాట్లాడడానికి మరియు చాలా నష్టం కలిగిస్తున్నాను. అది ఏ రీతిగా అంటే, చిన్నపిల్లలకి వారు చదువుపై దృష్టి పెట్టకుండా వారు ఫ్రీ ఫైర్ గేమ్ అని, కార్టూన్స్ టైంపాస్ చేయడానికి నేను ఎక్కువగా ఉపయోగపడతాను. అదేవిధంగా యవనస్తులైతే వారు చూడకూడని వీడియోలు నాలో చూస్తారు, వినకూడని డబల్ మీనింగ్ షోలు నాలోనే చూస్తారు, మాట్లాడకూడని కాళ్ళు నా ద్వారానే వారు పాపం ఎక్కువ చేయడానికి నేను ఉపయోగపడుతున్నాను. యవనస్తులు పాడవటానికి ప్రధాన కారకుని నేనే. నన్ను మంచిగా ఉపయోగించుకోవచ్చు. అయితే ప్రస్తుత కాలంలో నన్ను మంచిగా ఉపయోగించుకున్నవారు చాలా అరుదు, ఎక్కువ చెడుగా ఉపయోగిస్తున్నారు. పెద్దవారికైతే టైంపాస్కి అలా నేను వారిని కూడా టైంపాస్లో నడిపిస్తూ ఉంటాను. నా ద్వారా మేలు కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు గమనించండి. కాబట్టి మీరు గమనించి నన్ను ప్రభు కొరకు యూజ్ చేయండి. ప్రభు సేవలో నన్ను బలంగా వాడండి. అదేవిధంగా సమాజానికి ప్రయోజనకరంగా వాడండి.
Praise the Lord. నా పేరు పరిశుద్ధ గ్రంథం. నా పేరులోనే ఉంది పరిశుద్ధత. నన్ను చదువు వారిని నేను పరిశుద్ధునిగా మారుస్తాను. కొందరు అనొచ్చు నాలో పాపం ఉందని. నాలో పాపం లేదు. పాపం చేస్తే ఏ రీతిగా శిక్ష భరిస్తారో నేను అది మీకు తెలియజేస్తాను. నన్ను చదివితే ఈ సృష్టి ఎలా ప్రారంభమైందో మీకు తెలుపుతాను. మనిషి ఏ రీతిగా బ్రతకాలో నేను వారికి తెలియజేస్తాను. మనిషి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళతాడు, ఏ రీతిగా జీవిస్తే ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంటాడో నన్ను చదివితే అది మీకు బాగా అర్థమైద్ది. అయితే ప్రస్తుత కాలంలో నన్ను తక్కువగా చదువుతున్నారు. ఎవరైతే నన్ను ఎక్కువ చదువుతారో వారికి నేను జ్ఞానం ఇస్తాను. నాలో జ్ఞాన సంపద ఉంది, నాలో వివేచన ఉంది, నాలో జ్ఞానం ఉంది, తెలివి ఉంది. చదివే వారికి నేను అవి అనుగ్రహిస్తాను. బాలుడు ఏ రీతిగా నడుచుకోవాలో నన్ను చదివితే అది మీకు అర్థమైద్ది. యవనస్తులు ఎక్కడ కూర్చోవాలి, యవనస్తులు ఎవరితో మాట్లాడాలి, యవనస్తులు ఏ రీతిగా నిలబడాలి, ఏ రీతిగా సంభాషించాలో అది నేను తెలియజేస్తాను. మరియు తల్లిదండ్రులకైతే పిల్లల్ని ఏ రీతిగా ప్రేమించాలి, పిల్లల పట్ల తల్లిదండ్రులు ఏ రీతిగా ప్రవర్తించాలో అది నేను నేర్పిస్తాను. అదేవిధంగా భార్యలైతే భర్తలకు ఏ రీతిగా లోబడాలి, కుటుంబాన్ని ఏ రీతిగా కట్టుకోవాలో సమస్తము నాలో ఉంది. నాలో జ్ఞానం ఉంది, వివేచన ఉంది. ఎవరైతే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఆయన నన్ను చదువుతారో వారి జీవితాలు సంతోషంగా ఆనందంగా మారిపోతాయి. ఒకసారి ఈ వీడియో వీక్షిస్తున్న మీరందరూ బైబిల్ చదివే వ్యక్తులేనా, లేకపోతే మొబైల్ ఫోన్ చూసే వ్యక్తులా? ఒక్కసారి ఆలోచించండి. నన్ను చదివితే వారి జీవితాలు సంతోషంగా ఆనందంగా మారిపోతాయి. మొబైల్ ఫోన్ చూస్తే వారి జీవితాలు అవి నరక కోపంగా మారిపోతాయి. ఈ వీడియో చూస్తున్న నీవు ఇంతవరకు పరిశుద్ధ గ్రంథాన్ని నీవు చదవలేదేమో. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత అయినా పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చదివే వ్యక్తులైతే మీ కామెంట్ను మాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అనేకులు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Praise the Lord. Amen.